ఎట్లా తింటున్నారా బాబు ఈ తిండి? దాంట్లో నీళ్లు పోసి కొంత సాల్ట్ వేసి ఉడకబెట్టి, ఛీ, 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 ఛీ. మొత్తం విలేజ్ అయితే తిరిగి వచ్చి వాటర్ అయితే గుంటలో నీళ్లు తాగుతున్నారు. స్నానానికి అవే, తాగడానికి అవే, వండుకోవడానికి అవే, ముడ్డు కడుక్కోవడానికి వాటర్ కదా, టిష్యూ వాడతారు కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు. స్నానానికి, వండుకోవడానికి, తాగడానికి అవే నీళ్ళు అయితే తాగుతున్నారు. బోర్ అయితే ఎక్కడా లేదు, మనం వేసేదే ఫస్ట్ బోరు. వీడియో బాగుంటుంది చూడండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Once again welcome back to my channel. Bore వేసే ముందు పొద్దున్న రేపు మార్నింగ్ వేస్తాం కదా బోరు, ఒకసారి పోయి విలేజ్ మొత్తం తిరుగుదాం, అసలు ఎట్లా ఉందో, మనం ఎక్కడెక్కడ బోర్ వేస్తున్నాం, ఇది కరెక్టేనా, విలేజర్స్కి ఉపయోగపడుతుందా, ఇది అందరికీ సెంటర్లో ఉందా లేదా అన్నది ఒకసారి అయితే మనం పరిశీలిద్దాం. అసలు వీళ్ళు ఎక్కడి నుండి తాగుతున్నారు వాటరు, ఏ వాటర్ తాగుతున్నారు, బోర్ వాటర్ తాగుతున్నారా, లేదంటే గుంటలో నీళ్ళు తాగుతున్నారా, లేదంటే బావిలాగా చేసుకుని తాగుతున్నారా అన్నది ఒకసారి అయితే మనం ఈ ఊర్లో ఒకసారి పరిశీలించొద్దాము. ఇక్కడ ఒక పెద్ద ఆవిడ ఉంది. ఇప్పుడు ఈమెతో మాట్లాడదామంటే మనకు ఆ లాంగ్వేజ్ రాదు, ఆమెకి ఇంగ్లీష్ కూడా రాదు. ఇప్పుడు అసలు ఆమెకి ఎన్ని సంవత్సరాలు అని అడుగుదామని వెళ్తున్నా నేను. ట్రై చేద్దాం ఏం చెప్తుందో. ఇక్కడ పెద్ద ఆవిడ ఉంది బాగా, ఒక నాకు తెలిసి ఒక 60 ఇయర్స్ ఉంటాయి అనుకుంటున్నా. ఆమెను అడిగి తెలుసుకుందాం. వయసులో కూడా ఫార్మింగ్ బాగానే చేసింది, అంతా రెడీ చేసి పెట్టింది మొక్కిత్తులు వేయడానికి. Kanawa mata?
Etwana mwana ngachili yenu.
Mane frame mane. Mata, how old are you?
Ngoya minyo mutundu mwaji kana nga samatata.
Okay. ఆమెకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆమె ఏం చెప్పిందో నాకు కూడా అర్థం కాలేదు, ఏదో చెప్పింది. ఇక్కడ ఎవరు లేరు, అడిగి తెలుసుకుందాం అంటే. ఓకే, నాకు తెలిసి ఇంకొక 60 సంవత్సరాలు ఉంటాయి అనుకుంటున్నా. మేము పుట్టి పెరిగినాక ఇదే ఫస్ట్ బోరు. ఈ విలేజ్లో బోర్ ఏం లేదు, ఇదే మనం వేసిందే బోరు. ఇదిగోండి, ఈ ఆకుకూరలు తింటారు అనమాట. డ్రై ఫిష్ వండుకుంటారు. ఆ డ్రై ఫిష్ పక్కకి ఆకుకూర వండుకుని దీన్ని కూడా తింటారు. ఏ small boy, how are you? Kanawa mata? Eh? Kanawa mata? Mane. Kanawa mata? Mane. Kanawa mata? Tasa gudemai. ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్నపిల్లలు ఫార్మింగ్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ ప్రతి ఇంటికి ఇక్కడ ప్రతి ఇంటికి ఫామ్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి గవర్నమెంట్ రేషన్ ఇవ్వదు మనకి మళ్ళీ. మనకేమో గవర్నమెంట్ రేషన్ అన్నీ ఇస్తుంది కదా, ఇక్కడ అట్లా ఏముండదు. వీళ్ళు పండించుకున్నదే తినాలి, లేదంటే లేదు. ఒకళ్ళ దగ్గరికి పోయి అప్పు చేసి తెచ్చుకుందాం అన్నది కూడా ఉండదు ఈ విలేజెస్లో. టౌన్లో ఏమైనా ఉంటే ఉండొచ్చు, అప్పు అన్న మాట ఉండదు ఇక్కడ. పొలం ప్రతి ఇంటికి పొలం ఉంటుంది, ఇంటి ముందటే. అది దాంట్లోనే మక్కిత్తులు వేసుకొని, కొంతమంది మక్కిత్తులు వేసుకుంటారు, కొంతమంది కసావా అని దుంపలు ఉంటాయి, ఆ దుంపలు వేసుకొని అవి కూడా తింటారనమాట. అది కూడా సేమ్ ఈ మన మక్కిత్తులను పౌడర్ చేసుకున్నట్టు అది కూడా పౌడర్ చేసుకొని చీమలాగా వండుకుని తింటారు. ఇక కూరగాయల విషయానికి వస్తే ఆకుకూరలు తింటారు. ఈ వర్షాకాలంలో మొత్తం ఇవన్నీ ఫ్లడ్స్ వచ్చేస్తాయి కదా, వచ్చేసినప్పుడు చేపలు పట్టుకుంటారు అనమాట. ఆ చేపలు పట్టుకుని ఆ చేపలను ఎండబెట్టి సంవత్సరం అంతా ఇక అవే అవే తింటారు. మనకు మళ్ళీ కాయగూరలు, వంకాయలు, దోసకాయలు ఇవి ఉంటాయి. ఇవేం ఉండవు వీళ్ళకి. ఒక ఆకుకూరలు ఉంటాయి, చైనీసు రెప్ అని పిలుస్తారు వాటిని, అవి మాత్రం తింటారు. టమాటా ఒకటి కామన్గా ఉంటుంది, ఆనియన్ ఒకటి కామన్గా ఉంటుంది, పొటాటో ఒకటి కామన్గా ఉంటుంది. మిగిలినవి వీళ్ళేం తినరు. లుసాకాలో అయితే మనకి అన్నీ దొరుకుతాయి క్యాపిటల్ సిటీలో. వంకాయలు కానీ, ములక్కాయలు కానీ, దోసకాయలు కానీ, బెండకాయలు కానీ అన్నీ దొరుకుతాయి. అక్కడ క్యాపిటల్ సిటీలో ఉన్న వాళ్ళు అయితే మ్యాక్సిమం తింటారు అన్నీ, వాళ్ళు కూడా తింటారు. ట్యూస్డే మార్కెట్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చి వాళ్ళు కూడా కొనుక్కొని పోతారు. ఇప్పుడు చూడండి ఇక్కడ పిల్లలు స్కూల్ మానేసారు ఇవాళ. ఫార్మింగ్ అడిగితే స్కూల్ మానేసినాము, వెళ్ళలేదు. ఎందుకని వెళ్ళలేదంటే ఫార్మింగ్కి రెడీ చేసుకుంటున్నాము, మక్కిత్తులు వేయాలి కాబట్టి అని చెప్పేసి అన్నారు నాతోని. వీళ్ళు ప్రతి ఇంటి దగ్గర ఈ పొలం అయితే ఉంటుంది, దాంట్లో పండించుకున్నది తినాలి, లేదంటే వీళ్ళకి నడవదన్నమాట. మనకి మళ్ళీ మనకి ఇప్పుడు వృద్ధులకి పెన్షన్ ఇస్తారు, ఇక్కడ పెన్షన్ ఏమి ఉండదు. గవర్నమెంట్ అసలు వీళ్ళని పట్టించుకోదు అనమాట. ఈ ఫ్రీ పథకాల్లో ఉన్న దాంట్లోనే తినాలి, లేదంటే లేదు. వీళ్ళు అడగను కూడా అడగరు అనమాట. వీళ్ళు అడగను కూడా అడగరు. ఇక ఉన్న దాంట్లోనే తినాలి, దాంట్లోనే పండించుకుని దాంట్లోనే తినాలి. పక్కనోనికి పోయి నాకు ఒక 100 కోచ ఇవ్వు అని అప్పు కూడా ఉండదు అనమాట. అప్పు ఇంట్రెస్ట్లు ఇవేం ఉండవు వీళ్ళకి. మంచి లైఫ్ వీళ్ళది, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇంకొకటి ఇది చూడండి, చెట్టుకి ఎన్ని మ్యాంగోలు ఉన్నాయో. అదే రోడ్డు పక్కన ఉన్న విలేజెస్ అయితే ఈ మ్యాంగోస్ అన్ని కట్ చేసి టౌన్కి తీసుకుపోయి అమ్ముతారు. వీళ్ళు ఏం తీసుకుపోతారు, వీళ్ళకి ట్రాన్స్పోర్టే లేదు. ముందు వీళ్ళకి గబాలను ఏదైనా జబ్బు చేసి టౌన్కి పోవాలంటేనే ట్రాన్స్పోర్ట్ లేదు. ఇక ఈ మ్యాంగోస్ని ఏం తీసుకుపోతారు? ప్రతి ఇంటికి ఫామ్ ఉంటుంది, ఎక్కడ చూసినా సరే ప్రతి ఇంటికి ఫామ్ ఉంటుంది. ఫామ్ లేనిదే వీళ్ళు ఫార్మింగ్ చేసుకోలేదంటే విలేజ్లో ఉన్న వాళ్ళు వీళ్ళ పని అయిపోయినట్టే. టౌన్లో వాళ్ళు అంటే ఏదో పని దొరుకుతుంది, పనికి పోయి తెచ్చుకుని తిందామని చూస్తారు. ఇప్పుడు వీళ్ళైతే ఏముండదు ఇక వీళ్ళకి. ప్రతి ఇంటికి ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్లోనే పండించుకుని తినాలి. ఇది అయిపోయిందా, మళ్ళీ వేరే ఇంటికి వచ్చినాం మనం. ఇల్లు దాటేసినాం, ఇల్లు దాటి వేరే ఇంటికి వచ్చినాము. ఈ ఇంటికి ఇది ఫామ్.
ఈ ఫామ్ అనమాట. ఈ ఇంటికి ఆపోజిట్ ఇక్కడ ఫామ్ ఉంటుంది. ఫామ్ లేనిదే వీళ్ళ కథ అయిపోయినట్టే. మన నాయకులన్నా అప్పుడప్పుడు వచ్చి మనకి ముఖం చూపిస్తారు. వీళ్ళకి అసలు అట్లాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు ఆ చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి వాళ్ళ ఎంపీ ఎట్లా ఉంటాడో కూడా తెలియదు అనమాట. ఇక్కడ ఎంపీలే ఉంటారు, ఎమ్మెల్యేలు ఉండరు. కౌన్సిలర్ ఉంటాడు, వార్డు కౌన్సిలర్ ఉంటాడు, ఈ డీసీ డిస్ట్రిక్ట్ కమిషనర్ ఉంటాడు, ఎంపీ ఉంటాడు, అంతే. ఎమ్మెల్యేలు ఉండరు. మొత్తం ఇదంతా రాజ్యసభ మీదే నడుస్తుంది. చిన్నపిల్లడు కూడా, ఈ పిల్లోడో తెలియదు కానీ పిల్లోడు కూడా చిన్న పార పట్టుకొని పని చేస్తాడు. గడ్డి చెక్కేస్తుంది. మరి వర్షానికి పడిన గడ్డి వచ్చింది కదా, ఈ గడ్డిని అయితే చెక్కేస్తుంది. గడ్డిని చెక్కి మళ్ళా ఎత్తు ఇవన్నీ ఒక లెవెల్లో చేసి మళ్ళీ ఎత్తుగా ఎత్తుగా షెడ్లు అన్నీ చేస్తుంది అనమాట. ఇది మొత్తం ఒకందే. ఈ ఇల్లు ఉన్నాయి కదా, 1 2 3, ఇదంతా ఒక ఫ్యామిలీదే. అంటే పెద్ద ఫ్యామిలీ అని అర్థం. తనకి నలుగురు ఐదుగురు కొడుకులు కూతుర్లు ఉన్నట్టున్నారు. అందుకే దగ్గర దగ్గర వేసేసిండు ఇల్లు. ఈ ఫామ్ మొత్తం వీళ్ళదే అనమాట. అందుకని వాడు ఇంత ఇంత పెద్ద ఫామ్ చేసుకున్నాడు. ఇంకొకటి, ఇక్కడ 18 సంవత్సరాలు దాటితే వీళ్ళు అసలు పట్టించుకోరు కదా. తల్లికి తండ్రి తల్లికి వీళ్ళకి సంబంధం ఉండదు. కొడుకులు వాళ్ళు వాళ్ళు కష్టం చేసుకుని బతకాల్సిందే. వాళ్ళు పనిచేసిన డబ్బులు ఇంట్లో కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక ఒకసారి 18 సంవత్సరాలు దాటిందంటే ఇక వాడిని వదిలేసినట్టే. వాళ్ళు వాడి కాళ్ళ మీద వాడు బతకాల్సిందే. ఈ దిబ్బలు చాలా హైట్ ఉన్నాయి. ఇవి దీంట్లో కసావా వేస్తాడనమాట. కసావా మొక్కలు పెడతాడు, దుంపలు. అవి కింద సేమ్ పొటాటో లాగా కింద వస్తాయి ఆ దుంపలు. కొన్నాళ్ళకి ఆ మొక్కల్ని పీకేసి కింద దుంపలు తీసి ఆ దుంపల్ని వాటర్లో నానబెట్టి మళ్ళీ వాటర్లో నుండి తీసేసి ఎండలో ఎండబెట్టి గట్టిగా అయిన తర్వాత రాయిలాగా ఆ రోల్ లాగా ఉంటుంది కదా, ఆ రోల్లో వేసి దంచుతారనమాట. అప్పుడు అది పౌడర్ లాగా అయ్యి దాన్ని వండుకుని తింటారు. అది బాగా స్ట్రాంగ్ అనమాట. ఒక్కసారి తింటే ఆ 24 అవర్స్ వరకు ఆకలేదని వీళ్ళు నమ్ముతారు. అది అట్లా వీళ్ళు జీవనం గడుపుకుంటారనమాట. అట్లా దాటిస్తారు ఫస్ట్ వండుకోకుండా. అందుకని వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు లేడీస్ కూడా ఇక్కడ విలేజ్లో ఇది తిన్నవాళ్ళు. మనమైతే స్కూల్ దగ్గరికి వచ్చాము. స్కూల్ దగ్గర నాకు బోర్ ఎక్కడ ఉందో వెతుకుతున్నా నేను. మామూలుగా స్కూల్కి బోర్ ఉంటుంది, బోర్ ఇస్తారు ప్రతి స్కూల్కి. ఇప్పుడైతే నేను బోర్ ఎక్కడుందో వెతుకుతున్నా.
బోర్ అయితే నాకు కనబడతలేదు ఇప్పుడు ఎదురుగా. ఒకవేళ వెనకమాల పక్క ఏమన్నా ఉందేమో స్కూల్కి ఒకసారి చెక్ చేద్దాం పోయి. ఆ గడ్డి దడిలాగా ఉన్నాయి కదా అవి టాయిలెట్స్. ఎంత మంచి స్కూల్ కట్టిండాడు, టాయిలెట్స్ కట్టలేదు. ఇవి కింద హోల్స్ గుంటలు తీసి ఉంటాయి టాయిలెట్స్ ఇవి. ఇవి ఎప్పుడు కూలిపోతాయో తెలీదు. ఇంత స్కూల్ కట్టిండు, ఇంత మంచిగా కట్టిండు, ఆ టాయిలెట్స్ కూడా కడితే బాగుండేది. పిల్లలు మళ్ళా ఈ వర్షాకాలం కొంత స్టార్ట్ అయింది. ఈ వర్షాలకి ఏమవుతుందంటే ఇసుక కూలిపోతుంది కదా, దాంట్లో టాయిలెట్కి వెళ్ళారు అనుకోండి ఇక దాంట్లో పడిపోతారు. ఇంత కట్టిండాడు, ఒక టాయిలెట్ కడితే అయిపోయిండేది. చూడండి స్కూల్ ఎంత మంచిగా కట్టిండో, కొత్త కట్టిన స్కూల్ ఇది. ఇయరే కట్టినట్టున్నారు, ఈ సంవత్సరమే కట్టినట్టున్నారు స్కూల్ ఇది. బాగుంది, కొత్తగా కట్టిరు. కానీ బోరు ఇంతవరకు బోరు అయితే కనపడలేదు ఎక్కడ కూడా. ఈరోజు ఆదివారం అవుతుందో స్కూలు క్లోజ్ అయి ఉంది. సండే కదా స్కూల్ క్లోజ్. ఇక్కడ సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి. మండే నుండి ఫ్రైడే వరకే స్కూల్ వర్కింగ్లో ఉంటుంది. సాటర్డే సండే హాలిడేస్లో ఉంటుంది. మనకి మళ్ళీ సాటర్డే కూడా స్కూల్ ఉండదు ఇక్కడ. ఓన్లీ మనకి సండేనే కదా హాలిడే. ఇక్కడ సాటర్డే సండే కూడా హాలిడే ఉంటుంది. అది ఇంకొకటి, స్కూల్ ఎట్లా అంటే టైమింగ్స్ ఉంటాయి వాళ్ళకి. పొద్దున్న 6 గంటలకి వెళ్తే 11:30కి అయిపోతుంది ఒక టీంకి. ఇంకో టీం 10 గంటలకు వెళ్తే మధ్యాహ్నం 2 గంటలకి అయిపోతుంది. ఇంకొక టీము 12 గంటలకు వెళ్తే 11:30కి అయిపోతుంది. ఇట్లా ఉంటాయి వీళ్ళకి టైమింగ్స్. మన లెక్క 10 గంటలకు వెళ్ళి సాయంత్రం 4:30 వరకు స్కూల్కి వెళ్ళేది ఉండదు వీళ్ళ దగ్గర. ఇప్పుడు వెనకమాల కూడా ఎక్కడ బోర్ లేదు, ఎటు చూసుకున్నా వెనకమాల కూడా బోర్ లేదు ఇక్కడ. ఈ పిల్లలు ఎక్కడ నీళ్ళు తాగుతున్నారు మరి, ఒకసారి చూసొద్దాం అది కూడా.
ఈ స్కూల్కి అయితే బోర్ లేదు. ఇప్పుడు మనం వేస్తున్న బోరే మొదటి బోర్ అంట. వీళ్ళు పుట్టి పెరిగినాక బోర్లో వాటర్ అయితే తాగలేదని చెప్పేసి అంటున్నారు విలేజ్ వాళ్ళు. ఈ స్కూల్ కొత్తగా కట్టిరు, ఒక బోర్ వేస్తే అయిపోయి ఉండేది, కానీ బోర్ లేదు. టీచర్తో మాట్లాడదామంటే ఇవాళ సండే అయింది, స్కూల్ అయితే క్లోజ్ అయిపోయి ఉంది. నేను జాన్కి ఫోన్ చేసి అడిగాను, మనం వేస్తున్న బోరు కరెక్ట్ ప్లేస్ కాదు కదా, అది విలేజెస్కే ఉపయోగపడుతుంది, స్కూల్ సెంటర్లో ఉంది, స్కూల్ దగ్గర వేద్దాం బోర్ అంటే వద్దు, మనం స్కూల్ గవర్నమెంట్ ప్రాపర్టీ దగ్గర వేయడానికి మనకి ఈ అర్హత లేదు, అర్హత కాదు మనకి ఇది లేదు. వాళ్ళని అడిగాను నేను, మనం కలిసి పని చేద్దాము, నేను బోర్లు తీసుకొస్తాను, మెయింటెనెన్స్ మీరు చూసుకోండి అంటే వాళ్ళు నాకు రిప్లై ఇవ్వలేదు. అందుకే నేను ఆ ప్రాపర్టీస్ని టచ్ చేయదలుచుకోలేదు. క్లినిక్ల దగ్గర, స్కూళ్ళ దగ్గర మనకి ఎటువంటి సంబంధం లేదు, నువ్వైతే అట్లాంటివి పెట్టుకోవద్దు, నేను చెప్పా కదా అక్కడ వేసే బోర్ అని చెప్పేసి నాతో చెప్పిండు. ఈ స్కూల్కి మనకి ఇప్పుడు మనం ఆ బోర్ ఎత్తున్నా నాకైతే అంత
ఆనందంగా లేదు బోర్ ఎత్తున్నాను. ఇప్పుడు స్కూల్ దగ్గర అయితే అందరూ ఉపయోగపడతారు కదా, అందరికి ఉపయోగం ఉంటుంది కదా అని నేను ఆలోచిస్తున్నా. కానీ జాన్ చెప్పిన తర్వాత ఇక మనం, ఎందుకంటే డొనేట్ చేసేది అతను, పే చేసేది అతను కాబట్టి మనం అతన్నే ఫాలో అవ్వాలి. సో ఈ బోర్ నేను ఇప్పుడు వెళ్ళి కౌన్సిలర్లతో మాట్లాడతాను. వాళ్ళు ఏమన్నా నెక్స్ట్ ఇయర్కి ఇస్తే ఇస్తారు, లేదంటే లేదు. అసలు వీళ్ళు ఎక్కడ నీళ్ళు తాగుతున్నారు, వీళ్ళ కథ ఏంది ఒకసారి మనం చూద్దాం.
ఈ యాంగిల్లో చూసుకుంటే ఫ్రంట్ పార్ట్ స్కూల్ ఇది బాగుంది, నీట్గా ఉంది.
మొత్తం విలేజర్స్ ఎక్కడ నీళ్ళు తాగుతున్నారు అన్నది ఇప్పుడైతే తెలుసుకుందాం ఈ వీడియోలో చూద్దాం ఎక్కడ నీళ్ళు తాగుతున్నారు అన్నది.
కొత్తగా కట్టారు కదా స్కూలు, ఈ ఇయర్లోనే ఓపెన్ చేశారనమాట. ఇవాళ సండే అవడంతో క్లోజ్ అయి ఉంది, ఎవరు లేరు పిల్లలు. పిల్లలు ఉంటే ఇంకొంచెం కలకలలాడుతూ ఉండేది స్కూలు. బాగుంది. ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే స్కూల్స్ మట్టి గోడలతో ఉన్నాయి, ఇప్పటికి అట్లానే ఉన్నాయి. అవి అప్గ్రేడ్ చేస్తున్నారు. ఇప్పుడైతే అది కూల్చేసారు కదా, చూపించడానికి లేదు.
ఈ ఆకుకూరలు వీళ్ళు తినేది సంవత్సరం మొత్తం ఆ డ్రై ఫిష్, ఈ ఆకుకూరలు, డ్రై ఫిష్ ఆకుకూరలు అంతే. ఒక కారం ఉండదు, పసుపు ఉండదు వీళ్ళ కూరల్లో. ఈ ఆకుకూరలు డ్రై ఫిష్ తింటారు. ఇక నేను మాట్లాడుతా అంటే వీళ్ళు నవ్వుతున్నారు, మన లాంగ్వేజ్ వీళ్ళకి తెలియదు కదా, లొడ లొడ వాగుతున్నారు అనుకొని నవ్వుతున్నారు. ఓకే, తస్సాగుడి అన్నమాట. పిల్లలు అయితే బిజీగా ఉన్నారు. What are you cooking? Open. వీళ్ళు ఏదో వండుతున్నారు చూద్దాం. ఓహో, ఫిష్, టైగర్ ఫిష్, బాబు ఫిష్. ఇది ఫిష్ అయితే వండుతున్నారు, కుక్ చేస్తున్నారు ఫిష్ని. దీంట్లో ఒక సాల్ట్ అయితే పడేస్తారు అంతే, కారం ఉండదు, పసుపు ఉండదు, ఏముండదు. ఈ అమ్మ దీన్ని చూస్తేనే గలీజ్గా ఉంది, ఎట్లా తింటారు ఇంతే. ఇక సప్పిడి కూరలు తింటామే మనం అయితే, దీన్ని కనీసం నోట్లో కూడా పెట్టుకోలేము, అట్లా అట్లా ఉంది. ఓకే, ఇక వాళ్ళ అలవాటు, ఇక వాళ్ళు తింటారు. పిల్లలు అందరు నవ్వుతున్నారు నేను ఈ వీడియో తీస్తాను. ఇప్పుడు ఆ ఫిష్ వండుతున్నారు కదా, ఆ ఫిష్కి ఈ వెజ్ని వండుకొని సపరేట్గా మళ్ళీ సపరేట్గా వండుతారు ఈ వెజ్ని. అది ఇది ఇక ఈ సంవత్సరం మొత్తం ఇదే ఉంటుంది, ఇట్లానే ఉంటుంది వీళ్ళ కథ అంతా. వెజ్జి చేప, వెజ్జి చేప అంతే, వేరే కూరగాయలు ఏమి ఉండవు ఇక. చూశారు కదా ఎంత మంచిగా వండుతున్నారు. దీన్ని నోట్లో కూడా పెట్టుకోలేము మనం. మన ఇంటి దగ్గర ఇవి ఉంటాయి కదా డాగ్స్, అవి కూడా తినమన్నమాట. అవి మనకి కారానికి రుచి మడిగిపోయి ఉంటాయి కాబట్టి దీన్ని వాళ్ళకి వేసినామంటే ముఖాన్ని ఇసిరి కొడతాయి, అవి కూడా తినం. విలేజర్స్ని అడిగితే ఈ చెరువులో నీళ్లు తాగుతున్నామని చెప్పేసి అన్నారు. దీని ఈ చెరువులో నీళ్ళే మాకు తాగడానికైనా, వాడుకోవడానికైనా, బట్టలు ఉతుక్కోవడానికైనా, అలానే స్నానాలు చేయడానికైనా ఇవే నీళ్ళు మేము తాగేదని చెప్పి అన్నారు. దీన్ని చూస్తేనే మంచి అందంగా కనపడుతుంది ఇక్కడ, చాలా నీట్గా. ఇక్కడే స్నానాలు, ఇక్కడే బట్టలు ఉతకడాలు, ఇవే నీళ్ళు తాగుడు. లాస్ట్ ఇయర్ ఏం జరిగిందో ఇప్పుడు చెప్తా మీకు ఇక్కడ కూర్చొని. లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుండి ఈ ఇయర్ ఏప్రిల్ వరకు, 24 ఏప్రిల్ వరకు వీళ్ళు కలరాతో చచ్చారనమాట. వీళ్ళకి ఇండియా నుండే మెడిసిన్ వచ్చింది. కలరా వ్యాధికి ఇండియా నుండే మెడిసిన్ వచ్చింది. ఇక్కడ మెడిసిన్ లేకపోతే అప్పుడు స్కూల్స్ అన్నీ క్లోజ్ అయ్యాయి. మామూలుగా ఇక్కడ 3 మంత్స్కి ఒకసారి స్కూల్స్ క్లోజ్ చేస్తారు. వీళ్ళు ఇయర్ ఎండింగ్లో డిసెంబర్లో క్లోజ్ అయింది స్కూలు. ఎగ్జామ్స్ రాశారనమాట. లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి ఆ స్కూల్ అయితే క్లోజ్ అయింది. మళ్ళీ జనవరిలో ఓపెన్ చేయాలి. అట్లాంటిది జనవరిలో లేదు, ఫిబ్రవరిలో లేదు, మార్చిలో లేదు, ఏప్రిల్ ఎండింగ్లో, ఏప్రిల్ మంత్ ఎండ్లో ఓపెన్ చేశారు. ఎందుకు? ఈ కలరా వస్తుంది, పిల్లలందరూ ఇబ్బంది పడతారు మళ్ళీ స్కూల్స్ అని ఓపెన్ చేస్తే అందరూ కలరా వస్తుందని చెప్పేసి ఏప్రిల్ ఎండింగ్లో ఓపెన్ చేశారనమాట స్కూల్స్. అట్లాంటిది మళ్ళీ ఇదే వాటర్ ఇట్లానే రిపీట్ అవుతుంది. వర్షాకాలం స్టార్ట్ అయింది, కలరా అయితే మళ్ళీ ఖచ్చితంగా వస్తుంది. వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. మరి ఏం చేస్తారో ఏమో తెలియదు. ఇప్పుడు మనం చెప్తే వీళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు కౌన్సిల్ వాళ్ళకి నేను వెళ్ళి రిపోర్ట్ చేస్తాను, ఇట్లా ఇట్లా ఉంది ప్రాబ్లం, ఇట్లా ఉందని. జాన్తో కూడా మాట్లాడా. నెక్స్ట్ ఇయర్ కౌన్సిల్ వాళ్ళని ఒప్పించి వాళ్ళు బోర్ ఇవ్వకపోతే ఇక్కడైతే ఈ స్కూల్ దగ్గర బోర్ వేస్తామని చెప్పి నాకు మాట అయితే ఇచ్చిండు. లాస్ట్ మరి వచ్చే సంవత్సరం ఎట్లా ఉంటుందో ఒకసారి చూడాలి మనం. జాన్తో మళ్ళీ ఒకసారి దీని గురించి డిస్కస్ చేయాలి, ఎందుకంటే మర్చిపోతాడు, వయసు అయిపోతుంది కాబట్టి మర్చిపోతాడు. మళ్ళీ ఒకసారి దీన్ని మనం రిమైండ్ చేస్తే అతను ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాడు. ఇదే ఫస్ట్ బోర్ అంట. ఇక్కడ ప్రజెంట్ ఒక 60 years old women ఉంది. ఆమె పుట్టి పెరిగినాక ఈ విలేజ్లో ఇదే ఫస్ట్ బోర్ అని చెప్పేసి ఆమె చెప్పింది. చాలా హ్యాపీగా ఉంది, నేను చచ్చిపోయే లోపు నీళ్ళు తాగుతా అనుకోలేదు, మంచి నీళ్ళు, అట్లాంటిది నువ్వు వచ్చి బోర్ వేస్తున్నావు అని చెప్పేసి అంది. ఓకే, ఇప్పుడు మనం వాటర్ కూడా ఇక్కడికే వచ్చి తీసుకుపోవాలి. డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక పోయి వాటర్ ఫస్ట్ వెళ్ళి ట్రక్ తీసుకొచ్చి మనం నీళ్ళు నింపుకొని వెళ్ళి మనం డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. పిల్లలందరూ వచ్చారు. ఇవాళ సండే కాబట్టి స్కూల్కి వెళ్ళినట్లేదు, అందరు చదువుకుంటున్నారు ఇక్కడ. స్కూల్ టీచర్ని అడిగితే అందరు చదువుకుంటున్నారు అని చెప్పారు. చాలా ఆనందంగా ఉంది నాకు వీళ్ళందరూ చదువుకుంటున్నందుకు. వీళ్ళే విలేజ్ చరిత్రను మార్చాలంటే చదువుకుని వీళ్ళందరూ అడగడానికి హక్కు ఉంటుంది. చదువుకున్నారంటే అన్నీ తెలుస్తాయి కాబట్టి వీళ్ళందరూ మారుస్తారన్న నమ్మకం నాకు ఉంది విలేజ్ని. ఓకే, ఇక్కడే కడుగుతుంది ఆ వెజిటేబుల్స్, ఈ నీళ్ళలోనే కడుగుతుంది అనమాట. ఇక ఈ రోగాలు రమ్మంటే ఎందుకు రావు? ఇక్కడే స్నానం చేస్తారు, ఇక్కడే బట్టలు ఉతుకుతారు, ఇక్కడే స్నానాలు చేస్తారు. ఇవి ఇక్కడే అట్లా కడుగుతుంది ఆకుకూరలను. అట్లానే తీసుకెళ్ళిపోయి ఇప్పుడు వండుతుంది. ఇక ఇట్లాంటి తినబట్టే వీళ్ళకి లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ స్టార్టింగ్లో కలరాతో సచ్చిర్రు జనాలు. ఇప్పుడు మళ్ళీ అదే చేస్తున్నారు, అదే మిస్టేక్ చేస్తున్నారు.
అంతే ఇక వీళ్ళంతే. ఇక వాళ్ళు నీళ్ళు లేనప్పుడు ఏం చేస్తారు ఎవరైనా, ఇంక వాడక తప్పదు మరి. నీళ్ళుంటే మంచి నీళ్ళే వాడతారు, నీళ్ళు లేవు కాబట్టి ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటున్నారు. ఇది గ్రైండ్ చేయడానికి, మేజ్ని గ్రైండ్ చేయడానికి మిల్ అనమాట. లోపల ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. లాకేసి ఉంది. ఇది ఈ మొక్కజొన్న ఇత్తులు దీంట్లో అయితే అది గ్రైండ్ చేసి పిండిలాగా చేసి బయటకు వస్తుంది అనమాట. సేమ్ మన రైస్ మిల్ లెక్క. ఈడొచ్చి 5 కోచా ఇచ్చి ఒక బకెట్, 20 కేజీల బకెట్కి 5 కోచా అంట గ్రైండ్ చేసినందుకు. డీజిల్తోనే నడుస్తుంది, సేమ్ మన ఇంజిన్ లెక్కనే బెల్ట్ల మీదే నడుస్తుంది. ఆ డ్రమ్ ఏమో ఇంజిన్ కూల్ అవ్వడానికి, వాటర్ ఎప్పుడు రొటేషన్ అవుతాయి అనమాట. ఓకే, బాగానే ఉంది ఇది కూడా. కొంతమంది ఏమో కసావా దుంపల్ని ఓన్గా ఇంటి దగ్గరే గ్రైండ్ చేసుకుంటారు రోట్లో. మేజ్ ఉన్న వాళ్ళేమో, మేజ్ లేని వాళ్ళు అట్లా చేస్తారు. అదే మొక్కజొన్నలు లేని వాళ్ళు అట్లా చేస్తారు. మొక్కజొన్న ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ గ్రైండ్ చేసుకొని దీంట్లో పిండిలాగా చేసి పిండి వస్తుంది కదా, పిండి తీసుకుపోయి వండుకొని తింటారు అనమాట. మేజు లేని వాళ్ళు ఆ కసావా వాటిని నీళ్ళలో నానబెట్టి ఎండబెట్టి రోట్లో వేసి దంచి అట్లా తింటారు అనమాట.
మొత్తం విలేజ్ అయితే తిరిగి వచ్చేసాం. వాటర్ అయితే గుంటలో నీళ్లు తాగుతున్నారు. స్నానానికి అవే, తాగడానికి అవే, వండుకోవడానికి అవే, ముడ్డు కడుక్కోవడానికి వాటర్ కదా, టిష్యూ వాడతారు కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు.
ఇది ఇక్కడ మనం డ్రిల్లింగ్ చేసేది విలేజ్కి సెంటర్లో లేదు, పక్కకు ఉంది.
స్నానానికి, వండుకోవడానికి, తాగడానికి అవే నీళ్ళు అయితే తాగుతున్నారు.
ఇప్పుడు మనం ఇక్కడ డ్రిల్లింగ్ చేస్తున్నాం.
బోర్ అయితే ఎక్కడా లేదు, మనం వేసేది ఫస్ట్ బోరు.
నాకైతే అంత హ్యాపీనెస్ లేదు ఈ బోర్ వేస్తున్నందుకు. స్టోన్స్, సిమెంట్ బ్యాగ్స్ అన్నీ ఒకేసారి వేసుకొచ్చినాం. ఒకటే సైడ్ కాబట్టి ఈ రోడ్లో మళ్ళా మళ్ళా వచ్చి ఏం పోతామని ఒకటే సైడ్ వేసుకొచ్చినాం. వర్షం పడడానికి రెడీగా ఉందన్నమాట. ఇది ఈ విలేజ్ నేమ్ వచ్చేసి సంబీటా. సంబీటాలో ఫస్ట్ బోరు మనం డ్రిల్ చేస్తున్నాం. మొత్తం విలేజే స్టార్ట్ అయినాక ఇదే మొదటి బోరు. ఈ పిల్లలు అయితే ఆసక్తిగా చూస్తున్నారు ఎప్పుడు స్టార్ట్ చేస్తారా అని. మనమైతే ఇప్పుడు వాటర్ తెచ్చుకోవాలి, వాటర్ తెచ్చుకొని స్టార్ట్ చేయాలి. ఇంతకుముందు అక్కడ చూసినాం కదా చెరువు, ఆ చెరువులోకి వెళ్ళి నీళ్ళు తీసుకురావాలి. ఇప్పుడు మనం వేస్తున్నాం కదా బోరు, ఈ బోరు వర్షాలు హెవీ వర్షాలు వస్తే ఆ ఫ్లడ్స్కి బోర్ అయితే మునిగిపోతుందంట. ఈ బోర్ మనం బోర్ వేస్తున్న ఆపోజిట్లో ఇది రివర్ లాగా ఉంది. ఇప్పుడైతే వాటర్ లేవు, డ్రై అయిపోయింది. వర్షాలు ఒకసారి స్టార్ట్ అయినాయి అంటే అది ఫుల్ అయిపోయి ఇళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చేస్తాయి. వాళ్ళు బోర్ వేస్తున్నాం కదా ఇక్కడ ప్రాబ్లం ఏం లేదా అంటే ఏ ప్రాబ్లం ఉండదు, మా ఇళ్ళల్లోకే నీళ్ళు వచ్చేస్తేనే ఇంకా బోర్కి ఏమవుతుంది, ఇబ్బంది ఏం లేదు, నువ్వు వేసేయ్ అని చెప్పేసి అన్నారు. ఇక వాళ్ళకి ఏంటంటే బోర్ దగ్గరలో వస్తుంది, మేము పోయి అక్కడ అంత దూరం పోయి చెరువులో నీళ్ళు తెచ్చుకోవడం ఇష్టం తెచ్చుకోవడం ఎందుకు, బోర్ ఎట్లా దగ్గరకు వస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళు మంచిగా ఫీల్ అవుతున్నారు. మనం అక్కడ బోర్ వేసినా ఫ్లడ్స్ వచ్చినా ఏం కాదు, ఎందుకంటే పైన మనం సిమెంట్ వేసేస్తున్నాం కదా, ఆ వాటర్ అయితే దాంట్లోకి పోవు, బోర్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇబ్బంది ఉంటే వాళ్ళ ఇంటికే ఉంటుంది అనమాట. ఇటు లోపలికి ఇంటి లోపలికి వెళ్ళిపోతాయి నీళ్ళు ఒకసారి ఆ రివర్ పొంగిందంటే.
ఖచ్చితంగా పొంగుతుంది. ప్రతి సంవత్సరం వాళ్ళు ఫేస్ చేసేది. అక్కడే చేపలు పట్టుకునేది, ఆ చేపల్ని ఎండబెట్టుకుంటారు, సంవత్సరం అంతా తింటారు. వాటర్ తీసుకొచ్చి డ్రిల్లింగ్ స్టార్ట్ చేసినాము. ఒకసారిగా మళ్ళీ క్లౌడ్స్ అన్నీ పోయినాయి. వర్షం పడుతుంది అనుకున్నా వర్షం లేదు. ఒకసారిగా క్లౌడ్స్ అన్నీ పోయినాయి. స్టార్ట్ చేసినాము. 5 మీటర్లు అయితే అయిపోయింది. మొత్తం ఇసుకే వస్తుంది. ఇక్కడ తొందరగా వాటర్ తొందరగానే పడతాయి, ఎందుకంటే పక్కనే అది ఉంది కదా రివరు, ఇబ్బంది ఏం లేదు. వాటర్ తొందరగానే పడతాయి. వాటర్ కూడా రికవరీ బాగుంటుంది ఈ బోర్లో. ఈ బోర్లో వాటర్ రికవరీ బాగుంటుంది, ఎందుకంటే మొత్తం ఆ రివర్ ఇప్పుడు ఎండిపోయింది కాబట్టి మనం పోయి అక్కడ గుంట తవ్వినామంటే ఆ గుంటలో నీళ్ళు ఉంటాయి. సేమ్ అట్లనే ఇప్పుడు మనం ఇక్కడ గుంట తవ్వుతున్నాం కదా, నీళ్ళు తొందరగా వచ్చి స్టోర్ అయిపోతాయి. ఈ ఏరియా నేల ఎట్లా ఉందంటే బాగా మెత్తని నేల అసలు ఇది. ఇప్పుడు మన బండి వచ్చిందంటే 4x4 ఉండబట్టే వచ్చింది, వేరే బండి అయితే రాదు. ఇటు ఓన్లీ ఎడ్ల బండ్లే నడుతున్నాయి, చిన్న ల్యాండ్ క్రూజర్ కూడా రాదనమాట. జాన్ కూడా 4x4 ఉండి మేము వచ్చే దారిలో అప్పుడు స్ట్రక్ అయింది బండి అతన్ని. మన బండి స్ట్రక్ కాల వచ్చేసింది, బరువు మీద ఉంటుంది కాబట్టి వచ్చేసింది. ల్యాండ్ క్రూజర్ బరువు ఉండదు కాబట్టి అది స్ట్రక్ అయిందనమాట. ఎట్లా అంటే ఇది జస్ట్ ఒక 3 అడుగులు మనం గుంట తవ్వినామంటే నీళ్ళు ఏర్పడిపోతాయి. ఇప్పుడు మేము మనోళ్ళు అక్కడ గుంట తీసారు, మడ్డి పిట్టు బోరు వాటర్ రొటేషన్ అవడానికి. అక్కడ తీసినప్పుడు ఆల్రెడీ వానికి చెమ్మ తగిలింది అనమాట. ఎన్ని అడుగులు తీసిండు వాడు? 3 అడుగులు లోతు తీసిండు. ఆ 3 అడుగులకే చెమ్మ తగిలింది. సో మనకి ఇప్పుడు 4 అడుగులు దగ్గర వాటర్ లెవెల్ అయితే మనకు దొరికిపోతుంది ఇక్కడ. అది నీకు అది కామన్ లెవెల్. అది ఇంకొంచెం డెప్త్ పోతాం కదా మనం, వాటర్ తొందరగా స్టోర్ అయిపోతాయి. ఈ వాటర్ కూడా తొందరగా క్లీన్ అయిపోతాయి. ఎక్కువ టైం తీసుకోదు మురికి నీళ్ళు రావడానికి మనం పంపు పెట్టినాక. నేను స్టార్ట్ చేసి గంట అవుతుంది. ఇప్పటికి ఎన్ని మీటర్లు అయింది? 48 మీటర్లు అయింది. ఇంకో 2 మీటర్లు కొడితే 50 మీటర్లు అయిపోతుంది. 150 అడుగులు కేసింగ్ వేసేయడమే మనం. ఇంకొక జస్ట్ ఇప్పుడు ఆ రాడ్డు వాడేస్తాడు, ఓపెన్ చేసి ఆ రాడ్డు వేసినాక దాన్ని కటింగ్ చేసేసి ఎమ్మటనే డ్రిల్లింగ్ అయిపోతుంది మనకి. రాడ్లన్నీ బయటకు తీసేస్తాం, కేసింగ్ చేసేస్తాం అనమాట. సింపుల్గా ఒక గంటన్నరలో అయిపోయింది. అంత మెత్తగా ఉంది ఇక్కడ, అంత మెత్తటి నేల, మొత్తం ఇసుకే వచ్చింది. ఇప్పుడు ఎల్లో కలర్లో వస్తుంది చూసిరా, అదంతా ఇసుకే. ఇంతకుముందు అక్కడ మనకు మట్టిలాగా దిగింది, కానీ ఇక్కడేమో మట్టి కాదు, ఎల్లో కలరు టైప్లో ఉన్న శాండ్ ఇది. ఇప్పుడు ఆ కలర్ రాకపోతే ఈ శాండ్ ఆపలేమన్నమాట. దీంట్లో కొంచెం మట్టి కూడా కలిసి ఉంది, అందుకని ఆ కలర్ వస్తుంది. ఆ కలర్ లేదంటే ఈ పాలిమర్కి ఈ శాండ్ అయితే ఆగదు, పట్ట పట్టమన్నా కూలిపోతుంది అనమాట. అందుకని ఇది ఆగుతుంది. ఇట్లా రావడం మంచిదైంది మనకి, లేకపోతే ఈ బోర్ని ఆపలేము, ఆ కొలాప్స్ని ఆపలేము. ఈ పాలిమర్ ఒక డబ్బా కలిపినా సరే, మొత్తం 20 లీటర్స్ డబ్బా కలిపేసినా అది కూలిపోతూనే ఉంటుంది, మనకి బోరు కాదు.
ఇట్లాంటివి గమనించుకోవాలి మనం. ఇప్పుడు నేను ఈ బోర్ని ఫ్లషింగ్ కూడా చేయను, ఎందుకంటే నాకు వాటర్ క్లియర్గా ఉన్నాయి, వైట్గా, ఒక ఎల్లో కలర్ ఆ కలరే ఉందంతే. వాటర్ అట్లా పోయి అట్లా వస్తున్నట్టుంది. నేను ఈ బోర్ని ఫ్లషింగ్ కూడా చేయను. ఇప్పుడు ఈ రాడ్లు తీసి కేసింగ్ చేసేసి డైరెక్ట్ హ్యాండ్ పంప్ ఇన్స్టాలేషన్ చేసి మీకు వాటర్ చూడండి ఎట్లా చూపిస్తాను నేను. ఒక్క 10 నిమిషాల్లో వాటర్ క్లియర్ అయిపోయేటట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఫస్ట్ మన బ్రెయిన్ కింద గ్రౌండ్లో ఏం జరుగుతుందో అర్థం చేసుకోవాలి. అందుకనే నేను ఈ బోర్ని ఫ్లషింగ్ చేయదలుచుకోలేదు. మొత్తం ఇసుకే తగులుతుంది, సాఫ్ట్గా ఫస్స ఫస్స ఫస్సమంటే వెళ్ళిపోతుంది. ఇంకా దీన్ని ఫ్లషింగ్ చేసుడు ఎందుకు? అందుకే నేను కేసింగ్ చేసి గ్రావెల్ పోసేస్తున్నా. గ్రావెల్ పోసేసి ఈ డైరెక్ట్ హ్యాండ్ పంప్ ఫిట్ చేస్తా చూడండి. మొత్తం రిగ్ అంతా ఓపెన్ చేసేసినాం, బండిలో లోడ్ చేసేసినాం. ఇక పైప్ మిగిలిన పైపులును ఇవే ఉన్నాయి, వాటిని కూడా తీసేస్తాం. తీసేసి మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయినాక మిగిలిన లోడ్ చేసి వెళ్ళిపోతాము. వీళ్ళైతే ఇప్పుడు హ్యాండ్ పంప్ ఫిట్టింగ్ చేసేస్తున్నారు. ఒక 30 మినిట్స్లో అయిపోతుంది. మనం వాటర్ చూస్తాం అనమాట ఏ రీతిలో వస్తుంది, ఎంత టైం పడుతుంది ఇవి క్లియర్ అవడానికి. బోర్ని ఫ్లషింగ్ చేయాలి నేను ఈ బోర్ని కావాలని, ఎందుకంటే శాండే వస్తుంది వచ్చింది. నాకు మంచి కాన్ఫిడెన్స్ ఉంది ఈ ఫ్లషింగ్ చేయకపోయినా నీళ్ళు వస్తాయని. నేను అసలు ఫ్లషింగ్ చేయను ప్రతి బోరు, ఏదన్నా కన్ఫామ్గా అది ఫ్లషింగ్ చేయాలన్న బోరే ఫ్లషింగ్ చేస్తాను.
ఈ పిల్లోడు పంపింగ్ చేస్తాను కదా, స్టార్టింగ్లో వాటర్ ఎట్లా వస్తాయంటే మనకి డ్రిల్లింగ్ చేసినప్పుడు ఎల్లో కలర్లో వచ్చినాయి కదా, సేమ్ అవే వస్తాయి. అదే మెల్లగా క్లియర్ అయిపోతుంది. చూడండి కావాలంటే నేను ఫ్లషింగ్ చేయలేదు. కొంతమంది అంటారు బోర్ ఫ్లషింగ్ చేస్తే నీళ్ళు రావు అని అంటారు. వాళ్ళకి తెలీదు ఒక మనకి కింద ఏమొచ్చింది చెక్ చేసుకోరు అనమాట. గుడ్డులో మెల్లగా వెళ్ళిపోతారు డ్రిల్లింగ్లో. మా చెక్ చేయకోకుండా ఫ్లషింగ్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి అదొకటి మనసులో పెట్టుకుని ఉంటారు. దానివల్ల మనకి ఫ్లషింగ్కి దానికి సంబంధం లేదు. ఒక్క 5 మీటర్లు స్క్రీన్ కలిసినా సరే బోర్ని లేపుకొచ్చేస్తుంది అంతే, మొత్తం ఓపెన్ అయిపోతాయి స్క్రీన్లు అన్నీ.
కరెక్ట్గా 10 బకెట్లు పంపింగ్ చేసినాం, ఎల్లో కలర్లో వచ్చిన నీళ్ళు. 11వ బకెట్ చూడండి, వైట్ అయిపోయినాయి వాటర్. 11వ బకెట్ అంటే 200 లీటర్లు, ఇది 20 లీటర్ల బకెట్, 200 లీటర్లు ఎల్లో కలర్లో వచ్చినాయి. 220, 210, 200 నుండి 220 లీటర్ల వరకు వాటర్ అయితే వైట్ అయిపోయింది చూడండి. వాటర్ తీసేసినాం. ఇక వీళ్ళు సివిల్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. సేమ్ ఒకటే రోజులో అయిపోయింది మొత్తం. 10:30 10:00కల్లా బోర్ అయిపోయింది. 11:30కల్లా హ్యాండ్ పంప్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు 3:30 అవుతుంది టైము మధ్యాహ్నం. ఈ సివిల్ వర్క్ కూడా అయిపోయింది. ఈ మిగిలిందల్లా మన పని ఏంటంటే ఆ మోట్స్ తీసేసి బండిలో లోడ్ చేసుకొని ప్లాస్టరింగ్ చేసి వెళ్ళిపోవడమే. మా 17 అవర్స్కి నేను స్టార్ట్ అయిపోతా, వెళ్ళిపోతా ఇక్కడ నుండి. నైట్ అయితే ఇక్కడ పడుకోము, వేరే సైట్ ఉంది, ఆ సైట్కి వెళ్ళిపోవాలి. ఇప్పటివరకు మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు మరింత మోటివేషన్గా ఉంటుంది. లైక్ చేయండి అట్లానే. Thank you. Me Gudivada boy.